ఈ మధ్య mega fans, power star fans మధ్య వివాదం ఓ రేంజ్ కి వెళ్లిన విషయం తెలిసిందే. అల్లు అర్జున్ చెప్పను బ్రదర్ సంఘటన తర్వాత ఇది పీక్స్ కి వెళ్లిపోయింది. అయితే ఎక్కడా రామ్ చరణ్ మాత్రం ఈ వివాదంపై నోరు మెదపలేదు. సోదరి నిహారిక సినిమా ఒక మనసు Audio రిలీజ్ సమయంలో కూడా చాలా అలర్ట్ గా కనిపించాడు. అయితే మెగాస్టార్, పవర్ స్టార్ల మధ్య విభేదాలు ఇంకా ఉన్నాయని చాలా మంది అనుకుంటూ ఉంటారు. రీసెంట్ గా ఏ స్టార్ వాల్యూ లేకుండా Trivikram ఆ ఆ చిత్రాన్ని సూపర్ సక్సెస్ చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు మాటల మాంత్రికుడు నెక్స్ట్ పిక్చర్ ఎవరితో చేస్తాడనే టాక్ బాగా నడుస్తోంది. అయితే Trivikram మాత్రం పవన్ తో చేయాలనే ఉద్దేశంలో ఉన్నాడట. అందుకు తగ్గట్లుగానే రెండు స్టోరీలను తన స్నేహితుడైన పవర్ స్టార్ కి వినిపించాడని తెలుస్తోంది. ఈ రెండు కథలు పవన్ కి విపరీతంగా నచ్చేసినా విన్న తర్వాత పవన్ చెప్పిన మాట విని Trivikram కూడా షాక్ తిన్నాడట. ఈ రెండు స్టోరీలను అన్నయ్య కొడుకు రామ్ చరణ్ కి చెప్పండి, ఏదో ఒకటి తను ఎంచుకుంటే నేను నిర్మాతగా ఆ సినిమా చేస్తా, అది పూర్తయిన తర్వాత రెండో స్టోరీలో నేనే నటిస్తా, వరుసగా చేసేద్దామని పవన్ సూచించాడని తెలుస్తోంది. చెరీకి బెస్ట్ ఆప్షన్ ఇవ్వాలన్న ఆలోచనలోనే వీళ్ళ అనుబంధం, ఆత్మీయత అర్థమవుతుంది. అయితే ఈ వెర్షన్ బయటకొచ్చాక Trivikram చేయబోయే తర్వాతి రెండు సినిమాలు మెగా హీరోలతోనే అని తెలిసి ఫ్యాన్స్ మాత్రం తెగ ఎక్సైట్ అయిపోతున్నారు. ఆల్రెడీ మన టాలీవుడ్ అంతటా బాలయ్య వందవ సినిమా గౌతమిపుత్ర శాతకర్ణి తొలి రూపు తాలూకు ప్రకంపనలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే ట్విట్టర్ లో నెంబర్ వన్ స్థానంలో ట్రెండ్ అవుతోంది సదరు First Look పోస్టర్. దర్శకుడు క్రిష్ గతంలో లోగో లుక్ తో ఎలాగైతే అందరినీ ఆకట్టుకున్నాడో ఇప్పుడు కూడా సేమ్ టు సేమ్ అలాగే అందరినీ ఇంప్రెస్ చేశాడు. ఇక్కడే ఒక విషయం గురించి మనం చర్చించుకోవాలి. మొరాకో దేశంలో షూటింగ్ కు వెళ్లిన సమయంలో అసలు బాలయ్య ఎన్నిసార్లు కెమెరాలకు చిక్కాడో మనకు తెలుసు.